హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక స్వరూపుడు రత్నగిరివాసుడు శ్రీ అనంతలక్ష్మీ సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారు. అన్ని వరాలిచ్చు స్వామి శ్రీ సత్యదేవునికి నవరత్నమాల సమర్పించి ఆ స్వామివారి కృపకు పాత్రులమవుదాం. రచన కంచిభొట్ల ప్రభాకర్రావు గారు, పాలకొల్లు. ఓంకార రూపం విమలాంతరంగం సత్యస్వరూపం సుగుణైక సింధుం నారాయణాఖ్యం నయనాభిరామం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. లక్ష్మీ సమేతం శ్రితకల్పవృక్షం విశాలవక్షం కమలాయతాక్షం ప్రత్యక్షదైవం పరమాత్మరూపం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. సూర్యేందునేత్రం ఘననీలగాత్రం గౌరీశమిత్రం పరమం పవిత్రం కారుణ్యధామం కవచాభిరామం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. త్రిమూర్తిరూపం త్రిజగద్వరేణ్యం మందస్మితం భక్తహృదయాబ్జభృంగం పంపానదీతీర విహారమీశం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. ధ్యానైకగమ్యం భువనైకవంద్యం వేదాంతవేద్యం భవరోగవైద్యం రత్నాద్రివాసం రమణీయరూపం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. ముక్తిప్రదం తం మహిమా సమేతం సిద్ధిప్రదం తం సురకోటిసేవ్యం ధనుర్ధరం తం జగదేకనాథం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. దేవాదిదేవం ధరణీ సమేతం పీతాంబరాలంకృత దివ్యదేహం విశ్వాధికం మాధవమాత్మబంధుం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే.
విఘ్నేశ వాణీశ మహేశస్తుత్యం కపీంద్ర పక్షీంద్ర గజేంద్ర సేవ్యము విజ్ఞానమోక్ష సుఖదం సువీరం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రేణ సదా స్తువంతం శ్రీమన్మహాయంత్ర విరాజమానం దుర్గాంబికాశోభితరత్నశైలం శ్రీ సత్యదేవం శరణం ప్రపద్యే. సత్యదేవాత్మకం స్తోత్రం ప్రాతరుత్థాయ యః పఠేత్ శ్రియం జయం యశోధైర్యం లభతే భక్తిమాన్ నరః. సర్వం శ్రీ సత్యదేవార్పణమస్తు.